హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. మనం ఎన్నో రకాలుగా పుట్టగొడుగులు అంటే అదే మష్రూమ్తో కర్రీ చేసుకుంటాం కదండి, చాలా రకాలైతే చేసుకుంటాము. కానీ ఇప్పుడు నేను చూపించే కర్రీ వెరైటీగా ఉంటుంది అనమాట. ఎవరు చూసుండరు అనుకుంటా. క్యాటరింగ్ వాళ్ళ కర్రీ అనమాట అండి. చాలా బాగుండింది. ఒకసారి మీరు కూడా చూడండి. నేను కూడా ఒక మష్రూమ్ కర్రీ కూడా పెట్టానండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు మన ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
మష్రూమ్ జీడిపప్పుతో కర్రీ అండి, అది కూడా క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలో ఏంటో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ఈ కర్రీ చేసే విధానం కూడా చాలా కొత్తగా అనిపించిందండి. మా ఇంట్లో వాళ్ళందరం కూడా చాలా ఆశ్చర్యంగా అయితే దీన్ని కూర పూర్తిగా దాకా దగ్గరుండి మరి చూసాము.
మష్రూమ్స్ అన్నీ కూడా అండి చక్కగా కట్ చేసేసుకొని 1కి 4 సార్లుగా బాగా వాష్ చేసుకొని ఒక దబర్లో వేసేసుకొని అవి మునగ నీళ్లు పోసేసుకొని పసుపు ఉప్పు వేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూస్తున్నాం కదండి, ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంది.
ఇన్ని వాటర్ పోసారు ఏంటి, నీళ్ళు ఎక్కువ అవుతాయి కదా అని చెప్పి అంటే, లేదమ్మా అవన్నీ వంపేస్తామని చెప్పి అన్నారండి.
ఆ మాటతోటి మాకు నోట్లో మాట్లాడలేదండి. అదేంటి మళ్ళీ చెప్పు అని చెప్పంటే, అవునమ్మా ఈ నీళ్ళన్నీ కూడా వంపేస్తామని చెప్పి అన్నారు. అదేంది అట్లా వంపేస్తే కూర టేస్ట్ పోద్ది కదా అంటే, లేదు పోదు, మీరు తింటారు కదా చూడండి ఒకసారి అని చెప్పి అన్నారు. ఇప్పుడైతే ఒక 3 పిడికిళ్ళు జీడిపప్పులు అయితే అందులో వేసారండి. వేసి బాగా కలబెడుతూ ఉన్నారు.
వాటర్ చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యాను. వాటర్ కూడా చాలా వరకు ఇనిగిపోయాయి, ఇంకా కూడా ఉడకాలని చెప్పి అన్నారు. మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నారండి. తర్వాత ఇంకో పక్క పొయ్యి మీద ఒక బాండ్లు అయితే పెట్టి తగినంత నూనె పోసారు. పోసి అందులో బిర్యానీ మసాలా కూడా వేస్తున్నారు. వేసేసి తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అందులో వేసి బాగా కలుపుతున్నారండి. మరి ఎక్కువ వేయకూడదంట మష్రూమ్ కర్రీకి, ఎర్రగడ్డలు టమాటాలు కొంచెం తగ్గియాలని చెప్పి అన్నారు. ఆ తర్వాత వేసి బాగా కలుపుతున్నారండి. ఈ పక్క పొయ్యి మీద అవి ఉడుకుతూనే ఉన్నాయి. ఈ కర్రీ తయారయ్యేదాకా ఆ మష్రూమ్స్ అయితే అట్లాగే ఉడకబెడుతూనే ఉన్నారండి. మేమైతే పక్కన చేరి సరిపోద్ది ఇంక దించింది దించిన టేస్ట్ అంతా పోద్ది అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా ఇట్లాగే చేసేది, మీరు చూడండి ఒకసారి అని చెప్పి అన్నారు. ఇప్పుడైతే ఒక 4 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందరూ వేస్తున్నారండి. చూస్తున్నాం కదండి, మా అక్కలు ఇద్దరు, మా తమ్ముడు భార్య, మా తమ్ముడు అందరం అయితే ఆశ్చర్యంగా చూస్తున్నాము, ఏంది ఇలా చేస్తున్నారు కర్రీ అని. అదేంటి మధ్య మధ్యలో వాటర్ చిలకరిస్తున్నారు అని చెప్పి అంటే, అవునమ్మా అట్లా కానీ చిలకరిస్తే మనకి ఈ ఎర్రగడ్డలు అన్నీ కూడా మంచిగా ఎగుతాయి మాడకుండా అని చెప్పి అన్నారు. చూడండి ఇంకా కూడా కలబెడుతున్నారండి. నీళ్ళు సగం పడ నీళ్ళన్నీ కూడా ఇనికిపోతున్నాయి. తర్వాత టమోటాలని సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే కొన్ని కోసి అందరూ వేస్తున్నారు. వేసి బాగా కలుపుతూనే ఉన్నారండి. ఈ పొయ్యి మీద ఇతను కలుపుతున్నాడు, ఆ పొయ్యి మీద అతను కలబెడుతూ ఉన్నారండి మష్రూమ్స్. తర్వాత కరివేపాకు అయితే వేశారు. అందులోకి కింద పసుపు అయితే వేసారండి. ఏ మాత్రం చేయి ఉపయోగించట్లేదు, గరిటె ఉపయోగించట్లేదండి. అంతా కూడా ఉరమరికి ఉరమరికి తీస్తున్నారు. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం కారం అయితే వేసారండి. మా ఫ్యామిలీ అంతా కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాము ఇప్పుడు వంటలు చేతగానులాగా. నిజంగా క్యాటరింగ్ వాళ్ళ స్టైలే స్టైల్ అండి. చూడండి బాగా కలబెడుతూనే ఉన్నారు, ఏమాత్రం ఆపలేదండి. ఇందులో కూడా మళ్ళీ మధ్య మధ్యలో వాటర్ చిలకరిస్తూ ఉన్నారు. అలా చిలకరిస్తూ ఉంటే కూర బాగా ఉడుకుతుందంట.
ఇతను చూడండి ఇంకా పట్టి చూస్తూనే ఉన్నాడు ఆ మష్రూమ్స్ని, ఆ జీడిపప్పుని. ఇప్పుడైతే కొత్తిమీర అయితే అందులో వేస్తున్నారు. బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడకబెట్టాలంటండి దీన్ని. ఒక గంటి పెరుగైతే వేశారు. బాగా కలబెడుతూనే ఉన్నారండి. బాగా ఎక్కువగా కొత్తిమీర అయితే వేస్తున్నాడు. తర్వాత అంటే ఆ ఉడికిన మష్రూమ్ జీడిపప్పులు కూడా దేవి నీళ్లు పడకుండా ఇందులో వేస్తున్నాడు. అదేంటి ఆ వాటర్ అన్ని పారపోస్తే దాంట్లో పోషకాలు ప్రోటీన్ అంతా ఉంటుంది కదా, అంతా పోద్దంటే కాదమ్మా ఇలాగనే చేసేదని చెప్పి అన్నారండి. ఎర్రగడ్డలు వేసినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా అతను కలబెడుతూనే ఉన్నాడండి, ఏం మాత్రం ఆపలేదు. ఇప్పుడైతే కూర బాగా దగ్గర పడింది. ఇంకా అవన్నీ కూడా వేసేసాడు. తర్వాత ఏమంటే జీడిపప్పుల్ని మెత్తగా పేస్ట్ చేసి కొంచెం పాలులాగా తయారు చేసి పక్కన పెట్టుకున్నారండి.
ఈ కూర చూడండి ఇంకా కలబెడుతూనే ఉన్నాడు, బాగా దగ్గర పడేదాకా మధ్య మధ్యలో వాటర్ చిలకరిస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే లాస్ట్ కూడా అన్నీ కూడా వడపెట్టేసి అవి కూడా దీంట్లో వేసేసారండి. కూర చూడండి ఎంత అయిందోనో. ఇప్పుడైతే ధనియాల పొడి కూడా అందులో వేస్తున్నాడు. ఎలాంటి మసాలాలు అయితే అస్సలు రుబ్బనే లేదు, ఓన్లీ జీడిపప్పు వరకే పేస్ట్ చేశాడు పెట్టుకోండి పాలులాగా చేసి. ఇప్పుడు చూడండి కూర ఒకసారి ఉప్పు చూసుకొని కొంత ఉప్పు వేసాడు. మళ్ళీ ఇప్పుడైతే దాంట్లోకి నీళ్ళు అయితే పోస్తానండి మళ్ళీ ఉడికేదానికి. చూడండి ఎంత బాగా వచ్చేసిందనో. ఇప్పుడైతే బాగా మళ్ళీ కొత్తిమీర అయితే వేసాడండి. ఇప్పుడు ఆ పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల పాలు అయితే పోస్తున్నాడు. కూర కలరే మారిపోయింది, స్మెల్ అయితే గుమగుమలాడుతుందండి. ఇది చపాతీలేకి, పుల్కాలేకి, రైస్లేకి అన్నిట్లో కూడా బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే చూడటం ఇదే ఫస్ట్ సారి అండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా వింతగా ఆశ్చర్యంగా ఎప్పుడు వంటలు రాని వాళ్ళలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నిల్చొని చూస్తూనే ఉన్నాము. మధ్య మధ్యలో వాటర్ చిలకరిస్తున్నాడండి. లాస్ట్ దించిపోయేటప్పుడు ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసారండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మష్రూమ్ జీడిపప్పుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇంకా అందరం అయితే రైస్ పెట్టుకొని తిన్నామండి. కూర అయితే చాలా బాగుందని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. చపాతీలేకి సంగట్లేకైతే చాలా బాగుంటుంది ఇంకాను అని చెప్పి అన్నారండి. ఈ వీడియో కానీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.